అమ్మనయ్యాక అటు కూతురుగా ఇటు కోడలిగా వారసుడినిచ్చిందన్న ఆనందం అటోళ్ళకి ఇటోళ్ళకి ఎంత ఉన్నా, కూతురుగా, కోడలిగా, భార్యగా, అంతెందుకు ఓ అమ్మాయిగా నా ముందు నేనే ఓటమి నొప్పుకొని ఎక్కడో వెనకబడిపోయానన్న దిగులు ఎప్పుడో ఒకప్పుడు చివుక్కుమంటూనే ఉండేది. అభి పుట్టిన సంవత్సరం వరకు వాడి మాయలో పడి ఆ నొప్పి పెద్దగా తెలియకపోయినా, వాడు పెరుగుతున్న కొద్దీ వాడికి నేనేంటి అన్న ప్రశ్న ఆలోచింపజేసేది. ఓ అమ్మగా తనకొక రోల్ మోడల్లా కాకపోయినా కొడుకు కళ్ళల్లో కామా పెట్టి వదిలేసిన ఇన్కంప్లీట్ సెంటెన్స్లా మాత్రం మిగిలిపోకూడదనుకున్నాను. బాధ్యతలు పెరుగుతున్న కొద్దీ జీవితం గడవడానికి ఏదో ఒకటి చెయ్యాలమ్మా అని చెప్పించుకునే లోపు నేను నా జీవితంలో అనుకున్నది చేయాలని నిర్ణయించుకున్నాను. అందుకే తనని చంకనెత్తుకుని తిప్పే స్టేజ్ దాటగానే నా చదువు గురించి పునరాలోచన చేశాను. ఈ ఒక్క ఆఖరి మెట్టు ఎక్కేస్తే మా నాన్నగారి గుండెల్లో మౌంట్ ఎవరెస్ట్ ఎక్కి కూర్చుంటాను. మామయ్య గారి ముందు నాన్నగారి మాట నిలబెట్టి కోడలిగా హుందాగా నిలబడతాను. భార్యగా మా ఆయనకి మరింత గౌరవాన్ని ఇస్తాను. అమ్మకు మరో ఐడెంటిటీ ఉందని మా అభితో గర్వంగా అంటాను. అన్నిటికీ మించి నాకు నేను అనుకున్నది సాధించి అందరినీ మెప్పించిందాన్ని అవుతాను. ఆలోచనలో ఇంత అందంగా ఫ్యూచర్ పిక్చర్ కనపడుతుంటే ఆ ఆఖరి మెట్టుకు పెద్ద నిచ్చెన అవసరం లేకుండా నా కాళ్ళ దగ్గరే చిన్న స్టూల్లా కనపడింది. ఇదే మోటివేషన్తో ఆఖరి attempt don't quit do it అనే కొటేషన్తో ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటి నాటి మాట ఇది. తొమ్మిది సబ్జెక్టులతో మూడు గ్రూపులు మొత్తం ముగించేద్దామని మూడు నెలల పరీక్షా దీక్ష మొదలుపెట్టాను. జాగ్రత్తగా జూన్లో రాసేద్దాం అనుకుంటే లేదు, ఆలోచించి ఆలోచించి ఆగస్టులోనే రాయమన్నారు. అయ్య బాబోయ్ అనిపించినా అవకాశం లేక ఆగస్టు వరకు ఆగి ఆచితూచి అన్ని ఎగ్జామ్స్ ఆఖరి నిమిషం వరకు రాశాను. ఈ సిఏసిఎస్ పరీక్షల్లో మరో గమ్మత్తు ఏంటంటే, మన చేతిరాత ఎంత బాగున్నా దిద్దేవాడి చేతుల్లో మన జాతకం ఉన్నట్టు మార్క్షీట్ మన చేతికొచ్చేంత వరకు మనం రాసిన మన చేతి రాత ఫలితం అగమ్య గోచరమే.